ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్కి జై. సాయిబాబా ఛానల్కి స్వాగతం. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్దాం. మీరు ఆ సాయినాథుని ఇష్టపడి ఉంటే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఈ మసీదు తల్లి చాలా దయార్థ హృదయరాలు. ఆమె ఒడిని ఆశ్రయించిన వారు కష్టములన్నీ తొలగిపోవును, ఆనందంగా ఉండురు. మీకు ఎలాంటి కష్టం ఉన్నా తొలగిపోతుంది. నా మసీదును దర్శించు తల్లి, నీలో ఉన్న బాధలు, నీ కష్టాలు అన్నీ ఒకటి ఒకటిగా నశించిపోవును. నీకు కష్టం రాకుండా నేను చూసుకుందును తల్లి, నన్ను నమ్ము. నన్ను నమ్మినట్లయితే నా మసీదు తల్లి చాలా దయా హృదయాలు తల్లి, నన్ను నమ్మి నా ఆలయాన్ని దర్శించు. ఓం సాయిరామ్. నా యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.